Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఎటకేలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి ఒక ఎకరం నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి పది ఎకరాల డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా డబ్బులను విడుదల చేయడానికి ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ తేదీ నుంచి అంటే ఈ నెల పంతొమ్మిది నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా పథకం ద్వారా పది ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన చేశారు. ఇక ముందుగా ఈ జిల్లాల రైతులకు ఈ యొక్క బ్యాంకు ఖాతాలు కలిగినటువంటి రైతులకు డబ్బులు జమ చేస్తున్నట్లు ఆయన కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ అవుతున్నాయి, ఎన్ని ఎకరాల వారికి ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు వేస్తారు, ఇక రైతు రుణమాఫీ పరిస్థితి ఏంటి, డబ్బులు పడని వారి పరిస్థితి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇక మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, ఈ విధంగా సింబల్ ఈ విధంగా ఉంటుంది. లైక్ చేసేయండి ప్రతి ఒక్కరు కూడా వీడియోని, అలాగే తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా మీకు అందించబడుతుంది. ఇక రైతు భరోసా పథకానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా గత ప్రభుత్వం మనకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక్కొక్క రైతుకు కూడా rythubhandu అనే పథకం ద్వారా ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు గాను ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున వారికి ముప్పై ఎకరాలు ఉన్నా కూడా ఈ విధంగా మనకు డబ్బులు అయితే జమ చేసేదనమాట ఎకరానికి. ఇక ఆయన మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అనేక పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా గత ప్రభుత్వం మనకు ఆ విధంగా rythubhandu సాయాన్ని అయితే అందించేదనమాట. ఇక rythubhandu స్థానంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్లు ఆయన రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే విడుదల చేయబోతున్నారు. ఈ సాయాన్ని వెంటనే విడుదల చేయాలని కూడా రైతన్నులు అయితే కోరుతూ ఉన్నారనమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు కేవలం యాసంగి సీజన్కి సంబంధించి మాత్రమే రైతులకు పైసలు అయితే జమ అయ్యాయి. ఇక ఈ వానాకాలం సీజన్కి సంబంధించి డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క రైతు భరోసా పథకానికంటే ముందే రైతన్నులందరికీ కూడా రైతు రుణమాఫీని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క రెండు లక్షల రూపాయల రుణమాఫీలో భాగంగా తొలి విడతగా ఒక్కొక్క రైతుకు కూడా మనకు మా ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా మనకు లక్ష రూపాయలు అయితే విడుదల చేశారు. ఇక ఈ లక్ష రూపాయల రుణమాఫీ పూర్తయిపోయింది. తర్వాత ఒక లక్ష యాభై వేల రూపాయల రెండో విడత రుణమాఫీ అనేది కొనసాగుతుందన్నమాట. ఇప్పటికి కూడా పైసలు అయితే జమ అవుతూనే ఉన్నాయి. ఇక లక్ష యాభై వేల వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరూ కూడా వెంటనే చెక్ చేసుకోండి బ్యాంకు ఖాతాలు, మీకు పైసలు అయితే జమ అవుతున్నాయి. ఒకవేళ పైసలు జమ కాలేదని చాలా మంది చెబుతున్నారు రైతన్నులందరూ కూడా. ఈ లక్ష రూపాయల లోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారికి దాదాపు లక్ష ఇరవై వేల మందికి పైసలు అనేది జమ కాలేదని చెబుతున్నారు. ఇక ఈ పైసలు ఎందుకు జమ కాలేదని చూస్తే ప్రభుత్వం అయితే మనకు కొన్ని కారణాలు అయితే చెప్పిందనమాట. ముఖ్యంగా చూసుకుంటే అతి ఇంపార్టెంట్ కారణం మీ యొక్క ఆధార్ కార్డులో ఒక పేరు, అంటే రేషన్ కార్డు మనకు దీంట్లో బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు, ఈ రెండు పేర్లు కూడా మ్యాచ్ కాకపోవడం వల్ల అకౌ మనకు ఆధార్ కార్డులో ఇంటి పేరుతో సహా ఉంటుంది, ఇక బ్యాంక్ అకౌంట్లో ఇంటి ఇన్సులతో సహా ఉంటుంది అనమాట. ఇలా ఉండడం వల్ల ఏంటంటే పేర్లు మ్యాచ్ కాలేదనే కారణంతో మనకు బ్యాంకులు అయితే ఈ యొక్క పైసలు అనేది జమ చేయలేకపోయాయన్నమాట. మీ యొక్క అకౌంట్లోకి అయితే ఈ కారణం చేత డబ్బులు జమ కాలేదు. అందుకనే నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేది, మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటే ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు అనమాట. అలాగే మీ యొక్క ఆధార్ కార్డులో ఏ విధంగా పేరు అయితే ఉంటుందో అదే అకౌ అదే విధంగానే మీరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు అదే పేరుతో బ్యాంక్ అకౌంట్లో ఓపెన్ చేసుకోండి. ఆ పేరుతో ఉంటేనే మీకు పేరు అనేది మ్యాచ్ అవుతుంది. మ్యాచ్ అయినప్పుడే మీకు పైసలు అయితే వస్తాయన్నమాట. ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గమనించాలి. ఈ కారణం చేత దాదాపు యాభై వేల పై మంది చిలుకు రైతులకు మనకు పైసలు అయితే జమ కాలేదని చెబుతున్నారు. అంతేకాకుండా సున్నాతో మొదలయ్యేటువంటి బ్యాంకు ఖాతాలకు కూడా మనకు ఈ రుణమాఫీ పైసలు జమ కాలేదని తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు కారణాలు అయితే తెలుసుకుందనమాట. ఇక ఎవరైతే ఈ రుణమాఫీ కానటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా కంగారు పడాల్సిన పని లేదు. తప్పకుండా ప్రతి రైతుకు కూడా ఈ రైతు రుణమాఫీ కింద ఒక్కొక్క రైతు ఖాతాకు తప్పకుండా లక్ష లక్ష రూపాయల తొలి విడత జమ చేస్తాం. అలాగే రెండో విడత కింద లక్ష యాభై వేలు జమ చేస్తాం. ఇక పంద్రా ఆగస్టు నుంచి మొదలయ్యే మూడో విడత రెండు లక్షల రూపాయల రుణమాఫీని కూడా విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. మీ యొక్క ఖాతాల్లోకి పైసలు అయితే వస్తున్నాయి. మీరు రైతు రుణమాఫీ జమ కాని రైతులు మీరు కంగారు పడాల్సిన పని లేదని మరొకసారి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకైతే ధైర్యాన్ని అయితే ఇచ్చిందనమాట. కాబట్టి రైతు రుణమాఫీ పైసలు అయితే వస్తాయి, మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఇక రైతు భరోసా మనకు ఇంపార్టెంట్ పథకము. ఈ యొక్క పథకం కోసం రైతన్నులందరూ కూడా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా గతంలో ఉన్నటువంటి rythubhandu స్థానంలో రైతు భరోసా పథకాన్ని అయితే తీసుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ యొక్క పథకం ద్వారా ఎకరానికి మనకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున మనకు పది ఎకరాల వరకు కూడా అంటే డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా ఒక్కొక్క రైతు ఖాతాకు పైసలు అయితే జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక గతంలో rythubhandu చూసుకుంటే ఎన్ని ఎకరాలున్నా కూడా rythubhandu సాయాన్ని అందించేవారు. ఇప్పుడు అలా కాదండి, మనకు కేవలం ఒక ఎకరం నుంచి పది ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా సాయాన్ని అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. కాబట్టి కేవలం పది ఎకరాల వరకే కూడా రైతు భరోసా సాయం అయితే అందుతుంది. మీరు వెంటనే కూడా రైతులందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి, అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. గతంలో కూడా మన కొత్త ప్రభుత్వమే యాసంగి సీజన్ అప్పుడు పైసలు విడుదల చేసినప్పుడు చాలా మంది రైతులకైతే ఐఎఫ్ఎస్సి కోడ్లు తప్పుగా ఉండడం వల్ల, బ్యాంక్ అకౌంట్లు తప్పుగా ఉండడం వల్ల ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే వారికి పైసలు అయితే జమ చేయలేకపోయిందనమాట. అటువంటి కారణాలు ఏం లేకుండా చూసుకోండి. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి, యాక్టివ్గా ఉందా లేదా, ఏదైనా ప్రాబ్లం చేత హోల్డ్లో ఉందా అనే వివరాలను కూడా ఇప్పుడే చూసుకోండి. ఈ నెల పంతొమ్మిదో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా సాయాన్ని విడుదల చేయనున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇంకా దీనికి ఇప్పటికే కసరత్తులు చేస్తున్నామని, బడ్జెట్లో కూడా పదిహేను వేల కోట్ల రూపాయల నిధులను అయితే కేటాయించామని, ఇక ప్రభుత్వ ఖజానా ఖాళీగా ఉందని, ఇక ఆర్బీఐ దగ్గర మనకు ముప్పై వేల కోట్ల రూపాయల అప్పుకైతే మనం అది అడుగుతున్నామని, ఆ డబ్బులు వచ్చిన వెంటనే కూడా ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని ప్రతి రైతు ఖాతాకు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు ఏదైతే రైతు రుణమాఫీ పూర్తి చేస్తున్నామో అదే తరహాలోనే ఈ యొక్క రైతు భరోసాను కూడా పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే మిస్ అవ్వకుండా తెలుసుకోండి.